తెలంగాణలో బిఆర్ఎస్ పార్టీకి పట్టిన గతే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి కూడా పడుతుందని, ఉత్తర భారతదేశంలో బీజేపీకి వ్యతిరేకంగా ఓటు బ్యాంకు ఉందని మంత్రి కొండా సురేఖ అన్నారు. శుక్రవారం సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం దౌలాపూర్ గ్రామంలో మైనంపల్లి హనుమంతరావు, నర్సారెడ్డి, మెదక్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు మరియు కాంగ్రెస్ నాయకులతో కలిసి మీడియాతో మాట్లాడిన మంత్రి కొండా సురేఖ మెదక్ పార్లమెంట్లో అత్యధిక మెజారిటీ గజ్వేల్ నియోజకవర్గం నుండే వస్తుందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపు పది సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్ సొంత నియోజకవర్గంలో అభివృద్ధి శూన్యంగా ఉందన్నారు. ప్రతిపక్షంలో ఉన్న కేసీఆర్ అసెంబ్లీలో ప్రజల పక్షాన పోరాటం చేయకుండా దొడ్డిదారున రైతులను కలిసి వారిలో లేనిపోని అపోహలను సృష్టిస్తున్నారని, టీవీ ఛానల్లో బహిరంగ సభలో కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని తిట్టే పనిలోనే ఉన్నాడని, రేవంత్ రెడ్డి బీజేపీతో సన్నిహితంగా ఉన్నాడని అవాస్తవాలను ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు భారీ మెజారిటీతో గెలుస్తాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
క్యాండిడేట్ అయినటువంటి నీలం మధు గారి ప్రచార కార్యక్రమంలో భాగంగా మరి సిద్దిపేటకు వెళ్తూ మధ్యలో దౌలత్ నగర్లో దౌలత దౌలతాపూర్ దౌలతాపూర్లో మరి ఇక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి నర్సన్న గారి నాయకత్వంలో మరి గజ్వేలు కాన్స్టిట్యున్సీలో ఇక్కడ భోజనం చేయడం జరిగింది. మా బంగారు అన్న బంగారు రెడ్డి అన్న భోజనం పెట్టాడు. ఇక్కడ నుంచి సిద్దిపేట వెళ్ళి అక్కడ రోడ్ షో కార్యక్రమం ఉన్నది. ముఖ్యంగా ఇక్కడ వచ్చిన నాయకులందరూ కూడా చాలా ప్రభావితం చేయగలిగినటువంటి నాయకులు. ఒక్కొక్కరు ఒక వంద నుంచి రెండు వందల మంది కుటుంబాలను కూడా ప్రభావితం చేసేటువంటి నాయకులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా మాకు మెదక్ పార్లమెంట్లో మొట్టమొదట మెజారిటీ వచ్చే నియోజకవర్గం ఏదన్నా ఉందంటే గజ్వేల్ నియోజకవర్గం అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ గత సీఎం తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించినా కూడా ఈరోజు గ్రామాలలో చూస్తూ ఉన్నాము, అభివృద్ధి అనేది శూన్యంగా కనిపిస్తూ ఉన్నది. మరి ఆయన సొంత నియోజకవర్గాన్నే ఆయన అభివృద్ధి చేసుకోలేని వాడు మరి తెలంగాణను కూడా అభివృద్ధి చెయ్యలేడు అని అర్థమయ్యే ప్రజలు ఈరోజు ఆయన ఇంటికి పంపించారు. మరి ఇంటికి పోయిన వాడు ఎలక్షన్ ఏదైతే అసెంబ్లీ జరుగుతున్న సమయంలో వచ్చి ప్రజల పక్షాన ఒక ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడతాడు అనుకుంటే ఆ విధంగా మాట్లాడకుండా దొడ్డిదారిన వెళ్ళి ఏదైతే రైతులను కలవడము, రైతులను వాళ్ళను ఏదో మీకు అయిపోతుంది, మీరు ఇబ్బంది పడుతున్నారని ఒక అపోహ సృష్టించడము, దానికి తోడు టీవీ ఛానళ్లలో పోయి మాట్లాడడము, లేకపోతే ఎక్కడైతే బహిరంగ సభలు ఉంటాయో అక్కడ ఆ, కాంగ్రెస్ పార్టీని కానీ రేవంత్ రెడ్డిని కానీ తిట్టే కార్యక్రమం చేయడము, లేకపోతే రేవంత్ రెడ్డి బీజేపీతో టచ్లో ఉన్నాడు అనేటువంటి ఒక ఆ, కో- అపోహ సృష్టించడము, ఇటువంటి అన్నీ కూడా తెలివి తక్కువ రాజకీయం, ఇదేమంటారు దిగజారుడు రాజకీయం చేస్తూ మరి ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కటే మేము చెప్తా ఉన్నాము, ప్రజలు ఆల్రెడీ మీకు బుద్ధి చెప్పారు, స్టేట్లో మిమ్మల్ని పడగొట్టారు. రేపు మోడీ గవర్నమెంట్కు కూడా మీకు పట్టిన గతే పడుతుంది. ఎందుకంటే ఈరోజు మోడీ వస్తే బీసీ, ఎస్టీ, ఎస్సీ, ఓబీసీల రిజర్వేషన్లను రద్దు చేస్తామని బహిరంగంగా నిన్న అమిత్ షా మీటింగ్లో చెప్పడం ఏదైతే ఉందో దీన్ని ప్రజలందరూ కూడా గుర్తించారు. మరి ఆ ప్రభుత్వం వస్తే ఉక్కుపాదంతో మా రిజర్వేషన్లు తొక్కేసినట్టయితే మా పిల్లల భవిష్యత్తులో సర్వనాశనం అయిపోతాయి. కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి వెయ్యము అని చెప్పి మాట్లాడుకుంటా ఉన్నారు. ఏదో రాముని ఆ, రాముణ్ణి చూపెట్టి ఓట్లు అడుగుడు, ఇదేందో ఈ రాజకీయాలలో నేను మొదటిసారి చూస్తా ఉన్నా. ఎవరైనా చె- చెప్తే ఉద్యోగాలు ఇచ్చినామని, లేకపోతే నీళ్ళు ఇచ్చినామని, నిధులు ఇచ్చినామని, లేకపోతే కంపెనీలు తెచ్చినామని ఇటువంటివి చెప్పి ఓట్లు అడుగుతారు. కానీ దేవుణ్ణి చూపెట్టి ఓట్లు అడిగే సంస్కృతి ఇప్పుడు మొదలైంది. దేవుడు మోడీ చెప్తేనే దేవుణ్ణి ఈరోజు ఎవరు కూడా ప్రార్థిస్తలేరు. ఇప్పుడు నేను గుడి దాటే వచ్చిన, అది మోడీ చెప్తే కట్టినరా గుడి? ఆ గుళ్ళో కూడా మన సీతారాముల కళ్యాణం అయి ఉంటుంది, మోడీ చెప్తేనే అయ్యిందా?